Welcome to MMC News.
SLN Marketing Private Limited వారి మరొక అద్భుతమైన వెంచర్ బొడగాల టౌన్షిప్.
ఆహ్లాదకరమైన వాతావరణంలో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందే ప్రదేశంలో
అందరికీ అందుబాటు ధరల్లో
Tirupati to Venkatagiri highway facing venture.
Anjaneyapuram వద్ద అన్ని డెవలప్మెంట్స్ తో ఇప్పుడు మీకోసం వెలిసింది Bodagala township.
Entrance arch and gate,
Electricity supply and street lights, layout around compound wall, water connection for each plot,
open drainage system, avenue plantation, beautiful park area,
children's play area and games.
3 years free maintenance తో
బోడగల టౌన్షిప్ మీకు స్వాగతం పలుకుతోంది.
నిరంతరంగా అభివృద్ధి చెందుతున్న ఐఐటి, ఐసర్, డిఆర్డీఓ ప్రాజెక్ట్ మరియు 440 ఎకరాల టీటీడీ ఎంప్లాయీస్ లేఅవుట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు దగ్గరగా
Apache India company, CMR Eco Green Private Limited company మరియు మన్నవరం ప్రాజెక్టులకు కూతవేటు దూరంలో,
వెంకటగిరి టౌన్ కి అత్యంత సమీపంలో
తక్షణమే ఇల్లు కట్టుకునే విధంగా తుడా అప్రూవల్స్ తో 100% వాస్తు కలిగి బోడగల టౌన్షిప్ మీకోసం సిద్ధంగా ఉంది.
ఇవే కాకుండా 1 కోటి రూపాయల కస్టమర్స్ లక్కీ డిప్ ధమాకా కలదు.
ప్రతి ప్లాట్ బుకింగ్ పై 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల లక్కీ డిప్.
ప్రతి ప్లాట్ అగ్రిమెంట్ పై 20,000 నుండి 2 లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం.
ప్రతి ప్లాటుకు 10 రోజుల్లో పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ.
సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. వెంకటగిరి నడిబొడ్డులో నిన్న వార్త వచ్చింది, మోహన్ పెట్టిన వార్త నిన్న. ఇది నదా వాగా అని అడిగాడు. నదా వాగా అనేది తెలియదా? వెంకటగిరి ప్రాంత ప్రజలందరికీ తెలుసు అది నదా వాగా అనేసి. మరి దాన్ని ఎందుకు మీరు వదిలేశారు? బఫర్ జోన్ అని అనేసి నా దగ్గర ఆధారం ఉంది. మా మున్సిపాలిటీలో కమిషనర్ గారు ఇచ్చిన ఆధారం నా దగ్గర ఉంది. నేను చూపెడతా మీకు. రేపు కౌన్సిల్ మీటింగ్లో అయినా చూపెడతా, లేదు ఏ రోజైనా మీరు ఇక్కడ సమావేశం పెట్టుకోండి, నేను చూపిస్తా. బఫర్ జోన్ అని నాకు ఇచ్చినాడు. బఫర్ జోన్లో ఈరోజు ఏం కట్టడాలు జరుగుతున్నాయి అక్కడ? ఎందుకని దాన్ని మీరు ఆపలేకపోతున్నారు? ప్రతి ఒక్కరూ అటు దాన్ని నడవాల్సిన వాళ్ళే, మరి దాన్ని ఎందుకు ఆపలేకపోతున్నారు? మీకు ఎవరికి కనపడడం లేదా? మీ నాయకులకి ఎవరికి కనపడడం లేదా? మేము అధికారంలో లేము, మీరు అధికారంలో ఉన్నారు. ఈరోజు అధికారం నిలదీయండి. మీరు ఎట్ట కడతారు? మీరు ఏం కడుతున్నారు? మీరు అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అడగాల్సిన బాధ్యత లేదా? ఈరోజు అక్కడ కట్టేస్తారు, రేపు వరద వచ్చింది అనుకోండి, వెంకటగిరి మొత్తం మునిగిపోద్ది. స్థానికంగా ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం అనేది. మొత్తం వెంకటగిరి మునిగిపోతుంది, వెంకటగిరి ప్రాంత ప్రజలు ఇబ్బంది పడతారు. మీరు స్థానికులే, మీరు దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు?
అలాంటివి చేయండి, ప్రజలు మెచ్చుకుంటారు, మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది మనకి. అలాంటి పనులు చేస్తే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది మనకి. 3 సార్లు ఎమ్మెల్యే అయినారు. వెంకటగిరి పరిస్థితి అంతా మీకు తెలుసు. సడన్గా ఏ వరదలు వచ్చినా ఏం వచ్చినా అక్కడ పరిస్థితి ఏందనేది మీకు కనపడడం లేదా? అంతేగాని మున్సిపాలిటీకి వచ్చాము, వాళ్ళని అవమానపరిచేసినాము, అదే ఒక పైశాచిక ఆనందం తప్ప ఇంకేం లేదు. దాంట్లో మాకు అవమానం లేదు, మేము వెళ్ళిపోవడంలో మాకు అవమానం లేదు. ఇట్లాంటి అవమానాలు చాలా చేశారు మున్సిపాలిటీలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఒక అధికారి మాకు సమాధానం చెప్పడం లేదు. కనీసం సర్వేయర్ ఫోన్ ఎత్తడు, ఏదన్నా కమిషనర్ని అడిగితే సమాధానం చెప్పడు. మమ్మల్ని ఏం చేయమంటారు అంటాడు. ఏం చేయమంటారంటే ఏం చేయమనేది ఏంది? వచ్చాము, 4 రోజులు ఇక్కడ పనిచేసాము, వెళ్ళిపోయినాము. పోతే ఈ ప్రాంత ప్రజలే పోతారు, మీదేం పోయింది? మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, ఇక్కడే చస్తాము. మాకు ఈ ప్రాంత అభివృద్ధే మాకు ముఖ్యం. ఈ ప్రాంతంలో మమ్మల్ని గెలిపించిన దానికి నా వార్డులో జరుగుతుంది కాబట్టి నేను అడుగుతున్నా, దాని మీద దృష్టి పెట్టండి, రేపే పెట్టండి దాని మీద దృష్టి, ఆపండి అక్కడ పనులు. దీని వెనక ఎవరి హస్తం ఉంది, ఎవరు చేస్తున్నారు చెప్పండి? ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, వెంకటగిరిలో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీ కళ్ళకు కనపడడం లేదా? నువ్వు ఒక కౌన్సిలర్వి, మేమంతా కలిసి నిన్ను గెలిపించుకున్నాము, అక్కడంత జరుగుతా ఉంటే నువ్వు కాముకున్నావు, ఏమి నీకేమాత్రం ఇదే ఎంత మాత్రం గిట్టుబాటు అయిందని అడిగారు నన్ను. మేము అవినీతి పనులు చేయము, మేము ఎవరిని ఎవరి దగ్గర చేజాపి రూపాయి తీసుకోము. మాకు ఎక్కడైనా కూడా అభివృద్ధే మెయిన్ అజెండా. మాకు మా నాయకుడు మాకు నేర్పించింది అభివృద్ధే అజెండా.